తిన్నింటి వాసాలు లెక్క టర్కీ అజర్బైజాన్ దేశాలకు తగిన శాస్త జరిగింది దాయాది పాకిస్తాన్కు కు సాయం చేసి భారత్ పతనం కోరుకున్న టర్కీ అజర్బైజాన్ ఇండియన్స్ చావు దెబ్బ కొట్టారు మనోళ్ళు దెబ్బకు లబోదిబోమంటున్న ఆ రెండు దేశాలు కాళ్ల బేరానికి వచ్చాయి మా దేశానికి రండి అంటూ ఇండియన్స్ ను బ్రతిమలుకుంటున్నాయి చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లుగా ఉంది టర్కీ అజర్బైజాన్ పరిస్థితి తిన్నింటి వాసాలు లెక్క పెట్టి దిక్కుతోచని స్థితిలో ఉన్న ఈ రెండు దేశాలు ప్రస్తుతం చేతులు జోడించి తప్పైపోయింది క్షమించండి అంటూ వేడుకుంటున్నాయి టూరిజం రంగంలో పేరొందిన ఈ రెండు దేశాలు సోషల్ మీడియా ఎఫెక్ట్ తో పీకల్లో తష్టాల్లోకి వెళ్లిపోయాయి దాయాది పాకిస్తాన్ కు సాయం చేసి భారత్ పతనం కోరుకున్న టర్కీ అజర్బైజాన్ తాము చేసింది తప్పని అతి తక్కువ సమయంలోనే గమనించాయి భారత పర్యాటకులపై ఆధారపడిన ఈ రెండు దేశాలు తల పొగురుతో కన్ను మిన్ను కానరాకుండా పాక్ ను సపోర్ట్ చేశాయి తన గొయ్యి తానే తీసుకున్నంత చందాన ఈ రెండు దేశాలు ప్రస్తుతం పీకల్లోతో కష్టాల్లోకి వెళ్లిపోయాయి సీన్ కట్ చేస్తే ఇంటి ముందు అడుక్కుతిన్న చందాన టర్కీ అజర్బైజాన్ చేతులు జోడించి భారతీయులను వేడుకుంటున్నాయి భారత ప్రయాణికులు తమ ప్రయాణాలను రద్దు చేసుకోవద్దని వాయిదా వేసుకోవద్దంటూ టర్కీ పర్యాటక శాఖ ఓ లేఖను విడుదల చేసింది భారతీయ ప్రయాణికులకు ఎటువంటి ఆంక్షలు లేవని భద్రతా సమస్యలు లేవంటూ హామీ ఇస్తూ తమ దేశంలో పర్యటించాలని కోరుకుంటున్నాయి అయితే భారత సోషల్ మీడియా దానిని పట్టించుకోవడం లేదు అందితే కాళ్ళు లేదా జుట్టు అన్న చందన ఉన్న ఈ రెండు దేశాలను అసలు నమోదనే ట్యాగ్ లైన్తో టర్కీ అజర్బైజాన్లపై బాయ్ కట్ ప్రచారం ప్రస్తుతం మరింత ఊపందుకుంది ఒకవైపు పాకిస్తాన్ కు మద్దతు ఇస్తూనే మరోవైపు తమ దేశంలో పర్యటించారని భారతీయులను టర్కీ అడుక్కోవడంపై సోషల్ మీడియాలో మీన్స్ తెగ వైరల్ అవుతున్నాయి ఇక ఈ దేశాలకు బుద్ధి రావాలి అంటే బాయ్ కట్ ప్రచారం మరింత ఉధృతం చేయాలని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు దీనికి రాజకీయ నేతలు కూడా తోడయ్యారు శివసేన ఎంపీ ప్రియాంక చతుర్వేది కూడా టర్కీ ఫుల్ ఫైర్ అయ్యారు పాకిస్తాన్ కు టర్కీ ఆయుధాలు ఇవ్వడానికి ఆ దేశంలో భారతీయులు పర్యటించి డబ్బు ఖర్చు చేయాలని స్పష్టం చేశారు మీ పర్యాటకులను వేరే చోట వెతకండి మా డబ్బు రక్తపు డబ్బు కాదు అంటూ ఘాటుగా ఎక్స్ లో పోస్ట్ చేసింది ఎంపీ ప్రియాంక చతుర్వేది ఇక టర్కీ అజర్బైజాన్ పై బాయ్కట్ ప్రచారంతో అరవై శాతం ట్రావెల్స్ బుకింగ్స్ రద్దయ్యాయి పాకిస్తాన్ కు బహిరంగ మద్దతు ఇవ్వడంతో టర్కీ అజర్బైజాన్ పై భారతీయులు ఫుల్ ఫైర్ అవుతున్నారు దీంతో గత వారం ఈ రెండు దేశాలకు ఇప్పటికే అరవై శాతం ట్రావెల్ బుకింగ్స్ రద్దయ్యాయని మేక్ మై ట్రిప్ వెల్లడించింది టూరిజం రంగంలో టర్కీ అజర్బైజాన్ కు తాము ఎంతో సహాయం చేస్తామని తమ మద్దతుతో ఆయా దేశాల్లో పర్యాటక రంగానికి భారీ ఆదాయం లభించిందని ట్రావెల్ సంస్థలు చెబుతున్నాయి అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆ దేశానికి వెళ్లాలని తాము ఎవరికీ సూచించడం లేదంటూ అసలు ఆ దేశానికి వెళ్లవద్దని తామే సపోర్ట్ చేస్తున్నామని ట్రావెల్స్ ఏజెంట్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ప్రకటించింది ఇందులో భాగంగా మెజారిటీ ట్రావెల్స్ సంస్థలు టర్కీ అజర్బైజాలను బహిష్కరించాయి తమకు సంస్థ ప్రయోజనం కన్నా దేశ భవిష్యత్తే ముఖ్యమని అందుకే బాయ్ ఉద్యమానికి మద్దతు తెలుపుతున్నట్లుగా ట్రావెల్స్ తెలిపాయి మరోవైపు పారిశ్రామికవేత్తలు కూడా టర్కీ అజర్బైజాన్ బాయ్కట్ ఉద్యమానికి సపోర్ట్ ఇస్తున్నారు ఈ రెండు దేశాలను బహిష్కరించాలని ఆర్పీ గ్రూప్ చైర్మన్ హర్షగోయంకో పిలుపునిచ్చారు భారతీయులు ఈ రెండు దేశాల్లో ఏటా నాలుగు వేల కోట్లు ఖర్చు చేస్తున్నారని కానీ వారు మాత్రం బహిరంగంగా పాకిస్తాన్ కు మద్దతు ఇస్తున్నారంటూ మండిపడ్డారు భారతీయుల సపోర్ట్ తో ఈ రెండు దేశాల్లో ఎంతో మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయని చెప్పారు భారత్ పై ద్వేషంతో ఉన్న ఈ రెండు దేశాలను బాయ్కట్ చేయాల్సిందేనని హర్షగోయంకో పిలుపునిచ్చారు